బాహుబలి వన్ బాహుబలి వన్ మించింది అది బాహుబలి టూ, బాహుబలి టూ మించింది సలార్. ఈ మూడుని మించినది kalki. చాలా చాలా మంచిగా ఉంది, విజువల్ చాలా బాగున్నాయి. prabhas అన్నకి ఏదైతే ఒరిజినల్ లుక్ ఉందో మళ్ళీ ఇంత ముందుకున్న యోగిలో ఉన్న మళ్ళీ స్మార్ట్ మళ్ళీ మళ్ళీ prabhas అన్నకి వచ్చేసింది. ఆ హ్యాండ్సమ్ బాడీ చాలా మంచి మెయింటైన్ చేసిండు. బుజ్జిలా రా అని ఆడు బుజ్జి మీకు ఆడు చూసిన కూడా బుజ్జిలా రా వచ్చి వెళ్ళిపోయింది. చాలా సూపర్ ఉంది. లాస్ట్ సీన్ ఇంటర్వెల్ సీన్ లో భైరవ అనే ఒక సీన్ ఉంది. ఆ సీన్ లో త్రిశూలం వచ్చే సీన్ కూడా బూన్స్ బాల్ చేసుకోవాల్సింది అందరికీ. నేను కూడా మీకు చిన్న కూడా ఏం చెప్తా అంటే ఫస్ట్ మీరు అందరూ ఒకసారి సినిమా చూడండి, చాలా మంచిగా ఉంది. మీరు మీరు చాలా మిస్ అయిపోతారు. బొమ్మల పండుగ బొమ్మల పండుగ అంటారు. బొమ్మల పండుగ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది థియేటర్లలో. ఏ థియేటర్లో కూడా అద్దాలు యుద్ధాలు అన్ని వలిపోతున్నాయి, అన్ని క్లియర్ అయిపోతున్నాయి. చాలా ఉంది. ఆల్మోస్ట్ నీకు సండే మేబీ మండే ట్యూస్డే వరకు ఆన్లైన్ అన్ని టికెట్స్ అన్ని బుక్స్ అయిపోయినాయి. చాలా బాగుంది పిక్చర్.
శ్రవణ్ మూవీ చాలా బాగుంది. ఈ మూవీ రిలీజ్ రిలీజ్ అయిన డేటు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గోవిందన్న గారిది పుట్టినరోజు కూడా ఉంది. ఆ సందర్భంగా ఒక సంక్రాంతి సంబరాలు థియేటర్లో చూసాం. ఇప్పుడు అంత విజువల్స్ ఎక్కడెక్కడ మన భారతదేశంలో నుండి ప్రతి ప్రతి రాష్ట్రం నుంచి వచ్చారు మూవీకి. ఇంత ముందుకు మన ఊర్లలో నుంచి, మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ ఊర్లలో నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు బెంగళూరు, Karnataka, Orissa, Calcutta cities, types of cities నుంచి చాలా మంది పబ్లిక్ వచ్చారు. వాళ్ళకి అకామిడేషన్ టైప్ టికెట్స్ ప్రతి ఒక్కరికి ఇచ్చి మేనేజ్ చేసి అవైలబుల్గా చూశారు. సినిమా మూవీ అయితే బాగుంది.
ఇప్పటి వరకు ఎట్లా ఉంది అన్న? ప్రజెంట్ ఫస్ట్ హాఫ్ వరకు ఎట్లా ఉంది మూవీ?
ఫస్ట్ హాఫ్ వరకు బాగుందండి,
అంటే బీజిఎం, విజువల్స్ ఎట్లా?
చాలా బాగుంది. ఎక్స్ట్రాడినరీ హాలీవుడ్ మించింది.
అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారు కూడా కామెడీ ఎట్లా ఉంది? బ్రహ్మానందం గారు, prabhas మధ్య?
కామెడీ కామెడీ వెళ్తుంది, సినిమా Entertainment Entertainment వెళ్తుంది, సెంటిమెంట్ సెంటిమెంట్, అన్ని విజు అన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.